అద్దం లాంటిదంట. ఈ లోకంలో అద్దాలు మనకు చాలా ఉన్నాయి. బీరువా కొంటే బీరువా నిండా అద్దమే. ఏమండి, డ్రెస్సింగ్ టేబుల్ కొంటే డ్రెస్సింగ్ టేబుల్ నిండా అద్దమే. పెద్ద పెద్ద అద్దాలు బిగించుకుంటున్నాం. ఆ అద్దంలో చూసుకొని మనల్ని మనం సరి చేసుకుంటాం. ఆ అద్దంలో చూసుకొని మనల్ని మనం ఎంతగానో సోకులు చేసుకుంటూ ఉంటాం. మనల్ని మనం ఎంతగానో అలంకరించుకుంటూ ఉంటాం. తప్పు లేదు, మంచిదే. కానీ ఒకసారి వాక్యం అనే అద్దం దగ్గరకు కూడా మనం రావాలి. ఈ వాక్యం అనే అద్దం దగ్గరికి వచ్చి నువ్వు నిలబడితే, నిలబడరు కానీ నువ్వు నిలబడితే మాత్రం ఈ వాక్యం అనే అద్దం నిన్ను సరి చేస్తుంది. నువ్వు సరి చేసుకోవడం కాదు, వాక్యం అనే అద్దం నిన్ను సరి చేస్తుంది, నిన్ను బాగు చేస్తుంది. నీలో ఉన్న దోషాలన్నీ, నీలో ఉన్న పాపాలన్నీ, నీలో ఉన్న బలహీనతలన్నీ నీకు చూపిస్తుంది దేవుని అని దేవుని వాక్యం అనే అద్దం. ఈ వాక్యం ఎదుట నిలబడటం నేర్చుకోవాలి మనం. ఇప్పుడు ఈ వాక్యం ఎదుట నిలబడకపోతే రేపు పరలోక రాజ్యంలో నిలబడలేం. ఈ వాక్యం ఎదుట నువ్వు ఇప్పుడు నిలబడటం నేర్చుకుంటే నువ్వు సరిచేయబడతావు. నీలో ఉన్న దుర్నీతి పోతుంది, అబద్ధ సాక్ష్యాలు పోతాయి. నీలో ఉన్నటువంటి పాపం, దేవునికి ఇష్టం లేని పాపం, దేవునికి నచ్చని ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి పాపం, ఏ పాపం అయితే దేవునికి ఇష్టం లేనిది, దేవునికి అసహ్యమైంది, దేవుణ్ణి గాయపరిచేది, దేవునికి ఇష్టం లేని పాపాలు ఏ పాపం అయితే నీలో ఉందో ఆ పాపమంతా వాక్యం అనే అద్దం ఎదుట నీవు నిలబడి సరి చేసుకోవటం ప్రారంభిస్తే ఆయన మాట్లాడుతూ ఉండగా నిజమేనయ్యా.